ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మనం హెల్తీగా ఉండాలంటే ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నాం, రకరకాల ఎక్సర్సైజులు, ట్రీట్మెంట్లు ఏవో చూస్తున్నాయి. కానీ ఒక్కటే ఒక రూల్ నేను మీతో షేర్ చేసుకుంటా, అది చేస్తే మీ హెల్త్ మీ చేతిలో ఉన్నట్టే. అదేంటంటే, తాగే వాటిని తినండి, తినే వాటిని తాగండి. వింతగా ఉంది కదా. ఏవైతే ద్రవాహారం అనుకుంటామో వాటిని తినాలి, ఏవైతే తినాలనుకుంటామో వాటిని తాగండి, చాలు. మీ హెల్త్ మీ చేతిలో ఉంటుంది, ఎటువంటి జబ్బులు రావు. మీరు తీసుకున్నటువంటి ఫుడ్ ప్రాపర్గా డైజెస్ట్ అవుతుంది, అసిమిలేషన్, అబ్జార్ప్షన్ ప్రాపర్గా అవుతుంది. దాంట్లో ఉండేటువంటి టోటల్ న్యూట్రియంట్ని మీరు అబ్జర్వ్ చేసుకోగలుగుతారు. ఎవరెవరికైతే తీసుకున్న ఫుడ్ కూడా ప్రాపర్గా అబ్జర్వ్ కాకుండా సఫర్ అవుతుంటారో అటువంటి వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. మీ బీపీ కంట్రోల్లో ఉంటుంది, మీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, ఓవర్ వెయిటింగ్ అస్సలు ఉండదు, ఒబేసిటీ అసలు రాదు. అంటే వెయిట్ పెరగడం అనేది అసలు ఎప్పుడూ జరగదు. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కాల్షియం డెఫిషియన్సీ రావడం కానీ, విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం కానీ, మినరల్ డెఫిషియన్సీ కానీ, ఇటువంటిది మీరు మర్చిపోవచ్చు అసలు పూర్తిగా. ఈ ఒక్క సూత్రం మీరు ఫాలో అయితే చాలు. తాగే వాటిని తినాలి, తినే వాటిని తాగాలి. ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మీకే కన్ఫ్యూజన్ ఉంది కదా, విన్నప్పుడు నాకు కూడా కన్ఫ్యూజన్ ఉంది, ఇదేంటి తి తినేవాటిని తాగడం ఏంటి, తాగేవాటిని తినడం ఏంటని. సో తినాల్సిన వాటిని తాగాలి. అంటే ఏదైనా ఇప్పుడు సపోజ్ మీరు అన్నం అనుకోండి, అన్నం ముద్ద నోట్లో పెట్టుకున్నారనుకోండి, మరి దాన్ని తాగడం ఏంటి అంటే డౌట్ వస్తుంది. అంటే దాన్ని గ్రైండ్ చేసి జ్యూస్ చేసి తాగమనా? కాదు కాదు కాదు. మీరు అన్నం నోట్లో పెట్టుకొని అది జ్యూస్ అయ్యేంత వరకు నోట్లోనే ఉండాలి. అంటే బాగా నమలాలి, మ్యాక్సిమం దాన్ని నమలాలి. అసలు అన్నం టేస్ట్ మీకు తెలుసా? నిజం చెప్పాలంటే చాలామందికి అన్నం టేస్ట్ తెలీదు, దాంట్లో ఉన్నటువంటి కూర టేస్టే చాలామందికి తెలుస్తుంది. సో అన్నం నోట్లో పెట్టుకుని అది లిక్విడ్ అయ్యేదాకా చేయండి పూర్తిగా. అంటే చాలాసార్లు నమలాలి. మనకి ఇరవై నాలుగు పళ్ళు ఇచ్చాడు దేవుడు, ఇరవై నాలుగు సార్లు మినిమం నమలాలని పెట్టుకోండి, ఖచ్చితంగా అది లిక్విడ్ అయిపోతుంది కదా. లిక్విడ్ అయిన తర్వాత దాన్ని మింగాలి. ఏం చేసాం మనం? గబగబా ఎప్పుడు దాకా తినేటువంటి అన్నాన్ని లిక్విడ్ అయ్యేదాకా చేసి మింగాం. అంతే, ఏదైనా అంతే. ఏదైతే మనం నమిలి తింటామో దాన్ని లిక్విడ్ అయ్యేదాకా చేసి అప్పుడు తింటే మన డైజెషన్ నోట్లోనే స్టార్ట్ అవుతుంది. నోట్లో ఉండేటువంటి లాలాజలంలో ఉండేటువంటి టైలిన్ ఎంజైమ్ అనేది దాంట్లో కలిసి మీ డైజెషన్ ప్రాసెస్ అక్కడి నుంచే మొదలైపోతుంది. ఇంకా ఇండైజెషన్ ప్రాబ్లం అనేది ఎప్పుడూ రాదు. అది ఏదైనా తినొచ్చు మీరు. అలా తినడం వల్ల ఏమవుతుందంటే మీకు తీసుకున్న ఫుడ్ ప్రాపర్గా అబ్జర్వ్ అయిపోతుంది. ఇంకా రెండో సూత్రం ఏంటి? తాగే వాటిని తినాలి. తాగే వాటిని తినాలంటే ఏదైనా సరే ఇప్పుడు మనం లిక్విడ్ ఏదైనా తాగాలనుకోండి, హనీ వాటర్ సింపుల్, తేనె నీళ్ళు. తేనె నీళ్ళు తాగాలంటే మనం ఏం చేస్తాం? గుట్టు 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 తాగేస్తాం. అంటే మన నోరు ఒక ఫన్నెల్ లెక్క చేసుకొని దాన్ని పీల్చేయడం, స్ట్రా లెక్క చేసినట్టు పీల్చేయడం. అలా కాదు, అలా కాదు. మీరు చేయాల్సింది ఏంటంటే ఆ లిక్విడ్ ఏదైతే తేనె నీళ్ళు తీసుకున్నామో దాన్ని నోట్లో ఉంచి ఆ పక్కకి ఈ పక్కకి మొత్తం దాన్ని పుకిలించినట్టు చేయాలి. ఆల్మోస్ట్ ఆల్ అంటే నాలిక పై భాగం కాదు, నాలిక కింది భాగం కూడా దాంతో తడవాలి. దాంతో తడిచి దాని టేస్ట్ పూర్తిగా రావాలి మీకు. ఇదనే కాదు, ఏ ఫ్రూట్ జ్యూస్ తీసుకున్నా, వెజిటబుల్ జ్యూస్ తీసుకున్నా, ఏ మజ్జిగ తీసుకున్నా కానీ ఆఖరాకి మీరు పూర్తిగా దానికి బ మన నోట్లో ఉండే ప్రతి పన్ను దాంట్లో తవ తడవాలి. అలాగే నాలికలోని ప్రతి భాగం దాంట్లో తడవాలి. అప్పుడు కొంచెం చిక్కగా అవుతుంది, గమనించారా లేదు చూడండి. అప్పుడు మెల్లగా మింగండి దాన్ని. అంటే మనం ఇక్కడ ఏం చేసాం, లిక్విడ్ని తిన్నాము, అలాగే నమలాల్సిన దాన్ని తాగాము. ఇది చేయండి, ఒక్క ఈ ఒక్కటి చేయండి చాలు. ఈ ఒక్క సూత్రాన్ని మీరు వంట పట్టించుకుంటే మీ ప్రాబ్లమ్స్ అన్నీ, సగానికి సగం ప్రాబ్లమ్స్ అన్నీ మీకు సాల్వ్ అయిపోతాయి వాటికై. ఎందుకంటే ఎక్కువసేపు మన నోట్లో ఉన్నప్పుడు సెటైటీ సెంటర్ని మన బ్రెయిన్లో ఉంటుంది, అది స్టిమ్యులేట్ అయిపోతుంది. ఎక్కువ తినలేరు, అస్సలు తినలేరు, కానీ హ్యాపీగానే లేస్తారు. మనం ఇప్పుడు తినే దాంట్లో సగం కూడా మనం తినలేము దాని, ఎందుకంటే బాడీలో ఉండేటువంటి ఎనర్జీ అనేది నోట్లో నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి బాడీకి తొందరగా ఆ గ్లూకోజ్ సప్లై అనేది వెళ్ళిపోతుంది. దాంతో ఇంకా చాలరా బాబు అని చెప్పేస్తుంది. అంటే మనము వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఎక్కువ తినడమే చాలా కారణం అంటున్నాం కదా. ఏమైనా మీరేం తింటారు? మేము మేమైతే సంజీవిని ప్రకృతి చికిత్సాలయం ఇంతవరకు చేసినటువంటి ప్రతి షేర్లో కూడా సహజ సిద్ధమైన ఆహారమే తినండి, ఇంట్లో చేసిన ఆహారమే తినండి అని చెప్తున్నాం. ఏమైనా మీరు బయట తినే ఆహారం అయినా సరే నాకు అభ్యంతరం లేదు. మీరు బ బర్గర్ తింటారా, పిజ్జా తింటారా, కూల్ డ్రింక్ తాగుతారా, మీ ఇష్టం. కానీ ఈ పద్ధతులు చేయండి. నిజంగా చేస్తే మీరు ఒక కూల్ డ్రింక్ని నోట్లో పెట్టుకొని ఈ చివర ఆ చివర దాన్ని పుక్కిలించినట్టు చేసి నేను ఇప్పుడు చేసినట్టు చేస్తే రెండోసారి కూల్ డ్రింక్ తాగరు మీరు. ఎందుకంటే దాంట్లో ఉండేటువంటి ఆ కెమికల్ టేస్ట్, పెస్టిసైడ్ టేస్ట్ మీకు తెలుస్తుంది, దాంట్లో ఒరిజినాలిటీ బయటపడుతుంది, దాని నిజ రూపం మీరు చూస్తారు. అలాగే బయట దొరికే పిజ్జానో బర్గరో తెచ్చి దాన్ని అలాగే నోట్లో పెట్టి నమిలి నమిలి దాన్ని దాన్ని లిక్విడ్ చేయండి, లిక్విడ్ చేసి తాగండి, చాలా గలీజ్ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఆ టేస్ట్ చాలా బాగోదు. ఎందుకంటే అది ఆల్రెడీ ఫర్మెంట్ అయినటువంటి బ్రెడ్, దాని మీద ఎప్పుడో స్టోర్ చేసినటువంటి ఆ చీజు, దాని మధ్యలో చెత్త చెదారం వేసి చేస్తారు. సారీ, నేను వాళ్ళని విమర్శించడం కాదు, అది గబగబా తింటేనే టేస్ట్ ఉంటుంది. ఆగి మనం తాగినట్టు తినాలంటే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. మళ్ళీ రెండు అందరికీ తల్లిదండ్రులు ఎవరైతే ఫీల్ అవుతుంటారో పిల్లలు తింటున్నారు కదా వీళ్ళ చేత ఎలా మాన్పించాలి ఇవన్నీ అంటారా, ఇది ఈ టెక్నిక్ మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా వాళ్ళు మానేస్తారు, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా తల్లులు మీకే చెప్తున్నాను, మీ ఇంట్లో అందరికీ ఇది ఒక రూల్ పెట్టండి, బాగా నమిలి ఇలాగే తాగాలి, తాగేదాన్ని తినండి అని పెట్టండి, అందరి ఆరోగ్యం బాగుంటుంది. డాక్టర్లు అందరినీ దూరం ఉంచవచ్చు, అవే ఫ్రమ్ the doctor. మా దగ్గర కూడా మీరు రావద్దండి, మీరు హ్యాపీగా ఉండి ఆరోగ్యంగా ఉంటే చాలు, సరేనా? ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు మన లైఫ్లో చేంజెస్ చేసుకుంటేనే మన హెల్త్ అద్భుతంగా ఉంటుంది.